కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.
కిసాన్ వాణి కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. కార్యక్రమంలో ముందుగా వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న ఐదు రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఒకటి డిగ్రీల నుండి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం అరవై ఐదు నుండి డెబ్బై నాలుగు శాతం మరియు మధ్యాహ్నం ముప్పై తొమ్మిది నుండి యాభై శాతం మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు పదహారు నుండి ఇరవై ఒకటి కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు శాస్త్రీయ పద్ధతులతో పెరటి కోళ్ళ పెంపకం గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయాచార్యులు డాక్టర్ టి కీర్తన గారు తెలియజేసే వివరాలు వింటారు.
నమస్కారం. గ్రామీణ ప్రాంతాల్లో పెరటి కోళ్ళ పెంపకానికి ఇటీవల ఆదరణ పెరుగుతోంది. రైతులతో పాటు నిరుద్యోగ యువత సైతం ఈ రంగాన్ని ఉపాధి మార్గంగా మలుచుకుంటోంది. తక్కువ పెట్టుబడితో పెంపకం చేపట్టే వీలుండటం, ఈ కోళ్లకు వ్యాధుల బెడద తక్కువగా ఉండటం, స్థానికంగా విక్రయించే సౌలభ్యం వంటివి ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్నాయి. దీంతో ఈ రంగం వైపు యువత అడుగులు వేస్తోంది. ఈ దేశీయ కోళ్ళ నుంచి మాంసం, గుడ్ల ఉత్పత్తి తక్కువగా ఉండి ఒక్కో కోడి నుంచి ఏడాదికి యాభై నుండి అరవై గుడ్లు మాత్రమే ఉత్పత్తి చెందుతాయి. కావున మెరుగైన కోళ్ళ రకాలు అనగా రాజశ్రీ, వనశ్రీ, వనరాజ, స్వర్ణధార, గ్రామప్రియ, గిరిరాజ జాతులతో పెంపకం చేపట్టి మాంసం, గుడ్ల ఉత్పత్తిని పెంచుకునే అవకాశం ఉంది. రైతుల సామాజిక ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి తక్కువ ప్రారంభ పెట్టుబడితో పెరటి కోళ్ళ పెంపకం చేపట్టవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లోని పెరటి ఆవరణలో సహజ సిద్ధంగా లభ్యమయ్యే ఆహారాన్ని పెరటి కోళ్ళు తిని పోషకాలు దండిగా కలిగిన గుడ్లు మరియు మాంసం ఉత్పత్తి చేయగలవు. పెరటి కోళ్ళ పెంపకం ద్వారా గ్రామీణ మరియు గిరిజన ప్రాంత ప్రజలలో నెలకొన్న పౌష్టికాహార లోపాన్ని నివారించటమే కాక గుడ్లు మరియు కోళ్ళ అమ్మకం ద్వారా అదనపు ఆదాయాన్ని కూడా పొందవచ్చును. గ్రామాలలో పెంచే కోళ్ళ ఉత్పత్తి సామర్థ్యం తక్కువ కావున ఈ మెరుగైన నాటుకోళ్ల రకాల ద్వారా ఎక్కువ గుడ్లు మరియు మాంసం పొందవచ్చు. పెరటి కోళ్ళ పెంపకంలో ముఖ్యమైన సూచనలు: పెరటి కోళ్లను పెంచుటకు అత్యాధునిక వసతులతో షెడ్డును నిర్మించుకోవాల్సిన అవసరం లేదు. కోళ్లను ఎండ, వాన మరియు జంతువుల నుండి రక్షించుట కొరకు తక్కువ ఖర్చుతో నిర్మించిన షెడ్డు లేదా కోళ్ల గూడు లేదా ఇంటి పెరటిలో గంపల ద్వారా కూడా కోళ్లను రక్షించుకోవచ్చు. కోళ్ల షెడ్డు లేదా గంపలపై నేరుగా సూర్యరశ్మి పడకుండా చూసుకోవాలి. కోళ్లను శాస్త్రీయ పద్ధతిలో పెంచడం ద్వారా రోగాల బారి నుండి కాపాడటమే కాకుండా వాటిలో పెరుగుదల మరియు గుడ్ల ఉత్పత్తి సామర్థ్యం పెంచుకోవచ్చును. కోళ్ళ గూళ్ళల్లో నల్లులు, పేలను నివారించడానికి గూళ్ళకు సున్నం వేయాలి. పేల సమస్య ఇంకా ఉన్నట్లయితే బ్యూటాక్స్ మందు చల్లాలి. పెరటి లోపల ఎలుకలు, పందికొక్కులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైతే షెడ్డు అడుగు భాగం కాంక్రీట్తో నిర్మించుకోవాలి. ఈ పెరటి కోళ్ళల్లో బ్రూడింగ్ చేయు విధానం గురించి వివరిస్తున్నాను. పెరటి కోళ్ళ పెంపకం కోసం సహజ సంతానోత్పత్తి లేదా కృత్రిమ సంతానోత్పత్తిని అవలంబించవచ్చు. సహజ సంతానోత్పత్తికి స్థానిక కోడిని ఉపయోగిస్తారు. ఒక కోడి పన్నెండు నుంచి పదిహేను కోడి పిల్లలను పొదుగుతుంది. పొదిగిన తరువాత కోడి పిల్లలను తల్లితో పాటు బయటకు వదులుతారు. రాత్రిపూట చిన్న కోడి పిల్లలు తల్లి కోసం షెడ్డు లోపల ప్రత్యేక స్థలం ఏర్పాటు చేయాలి. కృత్రిమ బ్రూడింగ్లో ఆర్టిఫిషియల్ వేడిని అందిస్తారు. మొదటి వారంలో తొంభై ఐదు డిగ్రీల ఫారెన్ హీట్, తర్వాత డెబ్బై డిగ్రీల ఫారెన్హీట్ వచ్చే వరకు వారానికి ఐదు డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రత చొప్పున తగ్గించవచ్చు. బ్రూడర్ హౌజులో ఆరు వారాల వరకు రెండు వాట్ల కాంతి అవసరం. బ్రూడర్ హౌస్లో గరిష్ట పెరుగుదల కోసం ఫీడ్ వినియోగాన్ని పెంచాలి. ప్రారంభంలో బ్రూడర్ హౌస్లో కనీసం ఇరవై నాలుగు గంటల వరకు నిరంతరం కాంతి ఉండేలా చూడాలి. పెరుగుతున్న దశలో అంటే ఎనిమిది నుంచి పద్దెనిమిది వారాల సమయంలో పది నుంచి పన్నెండు గంటల పాటు కాంతి ఉండాలి. వేడితో ప్రత్యక్ష సంబంధాన్ని నిరోధించడానికి బ్రూడర్ హౌస్లో కార్డ్బోర్డ్ లేదా మెటాలిక్ గార్డుతో తయారు చేసిన చిగ్గాడును ఉపయోగించవచ్చు. చిగ్గాడు ఎత్తు పదిహేను నుంచి పద్దెనిమిది అంగుళాల వరకు హోవర్ నుంచి మూడు అడుగుల దూరంలో వృత్తాకారంలో ఉంచాలి. ఈ పెరటి కోళ్ళల్లో దానా మరియు పోషక యాజమాన్యం. పౌల్ట్రీ ఉత్పత్తిలో మొత్తం వ్యయంలో డెబ్బై శాతం దానాకు ఖర్చు అవుతుంది. కానీ పెరటి కోళ్ళ పెంపకంలో దానా ఖర్చు తక్కువగా ఉంటుంది. ఈ కోళ్లను దానా కోసం ఆరుబయట వదులుతారు. ఇవి కీటకాలు, నత్తలు, చెదపురుగులు, గడ్డి, కలుపు మొక్క విత్తనాలు, మిగిలిపోయిన ధాన్యాలు, పంట అవశేషాలు, గృహ వ్యర్థాల నుంచి అవసరమైన ప్రోటీను, శక్తి, ఖనిజాలు, విటమిన్లు మొదలైన వాటిని పొందుతాయి. వర్షాకాలంలో దానాలో ఫంగల్ పెరుగుదలను నివారించడానికి నెలన్నర కంటే ఎక్కువ నిల్వ చేయకూడదు. సాధారణంగా పెరటి కోళ్ళ పెంపకంలో రెండుసార్లు ఉదయం, సాయంత్రం దానాను అందిస్తారు. మొక్కజొన్న, వరి తవుడు, గోధుమ ఊక, వేరుశనగ పిట్టు, ఫిష్ మీల్, లైమ్ స్టోన్తో పాటు ఉప్పు, ఖనిజాలు, విటమిన్లు లేదా స్థానికంగా లభించే పదార్థాలతో ఈ దానాను తయారు చేసుకోవచ్చు. మొదటి ఆరు వారాల వయస్సు వరకు బరువు పెరగడానికి మార్కెట్లో దొరికే దానాను కూడా ఇవ్వవచ్చును. సాధారణంగా ఈ కోళ్లకు ఇరవై నాలుగు వందల కిలో క్యాలరీలు, పద్దెనిమిది శాతం ప్రోటీన్లు, సున్నా పాయింట్ ఎనిమిది ఎనిమిది ఐదు శాతం లైసిన్, సున్నా పాయింట్ మూడు ఆరు శాతం మిథియోనిన్, సున్నా పాయింట్ మూడు ఐదు శాతం ఫాస్ఫరస్, సున్నా పాయింట్ ఏడు ఐదు శాతం కాల్షియం వంటి పోషకాలు కలిగిన దానా అవసరం అవుతుంది. ఇట్టి పోషక విలువలు కలిగిన దానాను స్థానికంగా దొరికే చిరుధాన్యాలు, గింజలు, వంటగది వ్యర్థాలతో తయారు చేసుకోవచ్చు. ఈ పెరటి కోళ్ళలో ఆరోగ్య సంరక్షణ మరియు యాజమాన్యం. సాధారణంగా పెరటి కోళ్ళ జాతులు దృఢంగా ఉండి బ్యాక్టీరియా లేదా ఇతర పరాన్నజీవుల వ్యాధుల నుంచి వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉంటాయి. అయినప్పటికీ పెరటి కోళ్ళ పెంపకంలో మెరుగైన ఆరోగ్య సంరక్షణ కోసం కోళ్లకు సకాలంలో వైరస్ వ్యాధులు రాకుండా టీకాలు వేయించాలి. కోళ్ళ వయసును బట్టి టీకాలు ఇవ్వాలి. ఒకరోజు వయసు కోడి పిల్లలకు మారెక్స్ వ్యాధికి, నాలుగు నుంచి ఏడు రోజుల వయస్సు పిల్లలకు రానికేట్ వ్యాధికి, పద్నాలుగు నుంచి పద్దెనిమిది రోజులప్పుడు గంబోరో వ్యాధికి, ముప్పై ఐదు రోజుల దశలో రానికేట్ వ్యాధి బూస్టరు, ఆరు నుంచి ఏడు వారాలప్పుడు ఫౌల్పాక్స్ వ్యాధికి, ఎనిమిది నుంచి పది వారాలప్పుడు రానికేట్ వ్యాధి మరి ఒక బూస్టరు డాక్టరు సలహా మేరకు ఈ టీకాలు ఇవ్వాలి. నట్టల సమస్య నివారించడానికి పైపరజిన్ మందును ప్రతి మూడు నెలలకు పశువైద్యుల సలహాతో త్రాగిస్తే మంచిది. పెరటి కోళ్ళ గుడ్ల మరియు మాంసం యొక్క విశిష్టత. పెరటి కోళ్ళ గుడ్లను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. పోషకాల ప్రత్యేకమైన కలయిక కంటి ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది మరియు బరువు నిర్వహణకు మద్దతు ఇస్తుంది. మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడతాయి. కంట్రీ చికెన్ దేశవాళీ కోడి తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలతో సమృద్ధిగా ఉంటుంది. దీనిలోని పోషకాల వలన రోగనిరోధక శక్తిని పెంచుతాయి, కండరాలను బలోపేతం చేస్తాయి మరియు మంచి జీర్ణక్రియకు సహాయపడతాయి. ఈ పెరటి కోళ్లను మార్కెటింగ్ చేసుకోవడానికి పెరటి కోళ్లను ఫారాలలో సాంద్ర పద్ధతిలో ఎక్కువ సంఖ్యలో పెంచినప్పుడు శరీర బరువు ఒకటి పాయింట్ రెండు నుండి ఒకటి పాయింట్ నాలుగు గ్రాములు వచ్చిన నాటి నుండి మార్కెటింగ్ చేసిన ఎడల దానా ఖర్చును తగ్గించుకోవచ్చు. మరియు ఇట్టి శరీర బరువు గల కోళ్లకు మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉంటుంది. రైతులు కోళ్ళు ఎక్కువ బరువు పెరుగుట కొరకు చూడకుండా మార్కెటింగ్ బరువు వచ్చిన నాటి నుండే మార్కెటింగ్ ప్రారంభించవలెను. మార్కెటింగ్ కొరకు దళారులను, మధ్యవర్తులను ఆశ్రయించకుండా సమీప మార్కెట్లో మరియు స్థానికంగా స్వతహాగా మార్కెటింగ్ చేసిన ఎడల ఎక్కువ లాభాలను పొందవచ్చును. సాధ్యమైనంత వరకు కోళ్ళు ఒకటి పాయింట్ ఐదు నుండి ఒకటి పాయింట్ ఎనిమిది కిలోగ్రాముల బరువు ఉన్నప్పుడు మార్కెటింగ్ పూర్తి చేయవలెను. నాటుకోళ్లలో వయసు మళ్ళినప్పుడు దానా వినియోగ సామర్థ్యం తక్కువ ఉండును. కనుక నాటుకోళ్ళు రెండు కిలోగ్రాముల కన్నా ఎక్కువ బరువు రాకుండా చూసుకోవాలి. మరియు రెండు కిలోగ్రాముల పైబడిన నాటుకోళ్లకు మార్కెట్లో ఆదరణ తక్కువ. అందువలన కోళ్లను మార్కెటింగ్ చేసేటప్పుడు వాటి బరువు పట్ల అవగాహన కలిగి ఉంటే మంచిది. ఈ మధ్యకాలంలో భోజన ప్రియులు నాటుకోడి గుడ్లను మరియు మాంసంను తినడానికి ఇష్టపడుతున్నారు. కావున నాటుకోళ్ల వ్యాపారం చేసేవారు దాబాలతో మరియు రెస్టారెంట్లతో పొత్తు కుదుర్చుకొని వ్యాపారం చేయటం ద్వారా మంచి ఆదాయాన్ని గడించవచ్చును.
ఇంతవరకు మీరు శాస్త్రీయ పద్ధతులతో పెరటి కోళ్ళ పెంపకం గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ టి కీర్తన గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గీతం.
సంత మా ఊరి సంత, అయ్యవారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. చుట్టూ ముప్పై ఊర్ల పెట్టు జనమందారు, చుట్టూ ముప్పై ఊర్ల పెట్టు జనమందారు, పుట్ట బగిలి సీమలొచ్చినట్లొస్తారు సంత మా ఊరి సంత. వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. సోర సోరల్లంతా కాలిదారిలోన, సోర సోరల్లంతా కాలి దారిలోన తరిమినట్టు గుంపు పరుగుతోనొస్తారు. సేతగానోళ్ళంతా పాత జీబులల్లా కుక్కినట్టు ఎక్కి కూలవాడొస్తారు. పెండ్లి కోయినట్లు బండ్లు కట్టుకొని, పెండ్లి కోయినట్టు బండ్లు కట్టుకొని అక్కలన్నాలంతా ఆపకుండొస్తారు. సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. కాయగూరల తట్ట ఆకుకూరల కట్ట, కాయగూరల తట్ట ఆకుకూరల కట్ట, తమలపాకు బుట్ట తంబాకు పొడిమట్ట, తమలపాకు బుట్ట తంబాకు పొడిమట్ట, మిరపకాయల ఘాటు వట్టి సేపల సోటు, అల్లమెల్లిపాయ ఉప్పు కగ్గువరేటు, సంత ముందరి బాట సాలె బుట్టల మూట, అర్రే కుమాలాని అలసే బారం పాట. సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత, సంత మా ఊరి సంత, అయ్య వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. అమ్మ నాయన మీద బెంగ పెట్టుకున్న అత్తింటికొచ్చిన కొత్త కోడలు పిల్ల, అమ్మ నాయన మీద బెంగ పెట్టుకున్న అత్తింటికొచ్చిన కొత్త కోడలు పిల్ల, సరుకుల నెపముతో సంతాకంటా వచ్చి పుట్టినోళ్ళు వస్తే పట్టుకొని ఏడ్సే, చెల్లెలు తమ్ముని సేమమడిగినాక అమ్మను రమ్మని రాగాలు పెడతాది సంతా మా ఊరి సంత, అయ్య వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. తాగి పెండ్లంతోని తగవు పడతాడొకడు, తాగి పెండ్లంతోని తగవు పడతాడొకడు, తాగమని పెండ్లాన్ని బతిమిలాడుతాడొకడు. సీర బేరం కాడ చిన్న గొడవ జరిగి, సీర బేరం కాడ చిన్న గొడవ జరిగి అలిగిన పెళ్ళాన్ని అడుక్కుంటాడొకడు. సంసారమంతా సంతలో బయటేసి ఇంటికో ఏ ముందు ఇద్దరొకటవుతారు. సంత మా ఊరి సంత, అయ్య వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత, సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు సుస్థిర దిగుబడుల కోసం నేలల యాజమాన్యం గురించి కమ్మర్పల్లి మండలం వ్యవసాయ విస్తరణ అధికారి సాయిరాం రాజు గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారములు. ప్రస్తుతం మన రైతాంగం అధిక దిగుబడులే లక్ష్యంగా రసాయన ఎరువులను మోతాదుకు మించి వాడుతూ సేంద్రియ ఎరువులను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. దీనివల్ల పంట దిగుబడులు పెరగకపోగా భూమిలో పోషకాల సమతుల్యత దెబ్బతిని పంట భూములు నిస్సారంగా మారుతున్నాయి. ఈ పరిస్థితిని అధిగమించినప్పుడు సుస్థిరమైన దిగుబడులు పొందాలంటే సేంద్రియ ఎరువులను పోషక యాజమాన్యంలో ఒక భాగంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మధ్యకాలంలో సేంద్రియ ఎరువులైన పశువుల ఎరువులు, వర్మి కాంపోస్టులు లభ్యత నానాటికి తగ్గిపోతున్న తరుణంలో రైతులు వివిధ పద్ధతులను పంట సాగులో భాగం చేసుకోవాలి. ఇందులో మొదటిది పంట అవశేషాల వినియోగం. భారతదేశంలో ప్రతి సంవత్సరము వివిధ వ్యవసాయ పంటల నుండి సుమారుగా ఎనిమిది వందల అరవై మూడు మిలియన్ టన్నుల పంట అవశేషాలు ఉత్పత్తి అవుతున్నాయి. అందులో రెండో మూడు వంతు ధాన్య పంట ఉత్పత్తి అవుతున్నాయి. అత్యధికంగా వరి పంట నుండి ముప్పై మూడు శాతము, గోధుమ పంట నుండి ఇరవై ఒక శాతం మరియు చెరుకు నుండి పదిహేడు శాతం ఉత్పత్తి అవుతున్నాయి. ఈ పంట అవశేషాలు నత్రజనిని, భాస్వరము, పొటాషియం మూలకణాలను కలిగి ఉండి వీటిలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు పశువులకు మేరుగా, పంట చెరుకుగా మరియు పారిశ్రామిక అవసరాలకు వినియోగిస్తున్నారు. మిగిలిన పంట అవశేషాలు రైతులు తగలబెట్టి తర్వాత పంటకి నేలను తయారు చేస్తున్నారు. దీని వలన భూమిపై పొరలో ఉండే సూక్ష్మజీవులకు నష్టం వాటిల్లి భూసారం తగ్గిపోతుంది. అంతేకాకుండా carbon dioxide, carbon monoxide, methane, nitrous oxide, sulphur dioxide వంటి వాయువులు వెలువడి వాతావరణాన్ని కాలుష్యం చేస్తున్నాయి. పంట అవశేషాలను కాల్చకుండా ఆధునిక పద్ధతులతో విలువలను జోడించి సద్వినియోగం చేసుకోవాలి. ఇందులో భాగంగా పంట వ్యర్థాలను వర్మి కాంపోస్ట్ తయారీలో మల్చింగ్గా ఉపయోగించడంలో పాటు భూమిలో కలియదున్నడం ద్వారా నేలలో సేంద్రియ కర్బనాన్ని, నత్రజనిని, భాస్వరం మరియు పొటాషియంలను పెంచవచ్చు. తద్వారా పంటలకు అవసరమైన పోషకాలు అందుబాటులోకి వస్తాయి. వివిధ పంట అవశేషాల యొక్క పోషక విలువలు. పంట అవశేషాలు వరి వరిలో నత్రజని జీరో పాయింట్ ఫైవ్ నుండి జీరో పాయింట్ ఎయిట్ శాతం వరకు ఉంటుంది. భాస్వరంలో జీరో పాయింట్ పదహారు నుండి జీరో పాయింట్ ఇరవై శాతం మరియు పొటాషియం వన్ పాయింట్ ఫోర్ నుండి టూ పాయింట్ జీరో వరకు ఉంటుంది. అదేవిధంగా మొక్కజొన్నలో zero point four seven percent నత్రజని మరియు zero point two zero percent భాస్వరం మరియు one point four zero percent potassium కలిగి ఉంటాయి. జీరో టిల్లేజ్ పద్ధతి. భూమిని దున్నడం వల్ల నేల యొక్క నిర్మాణం విచ్ఛిన్నమైపోతుంది. దాని ఫలితంగా వదులుగా ఉన్న నిర్మాణం, నీటి ప్రవాహాలు మరియు గాలులు కారణంగా నేల ఉపరితలం త్వరగా కోతకు గురవుతుంది. భూమిని దున్నడం వలన లోపల పొరల్లోని కార్బనం నేల పైభాగానికి తరలించబడుతుంది. ఈ కార్బనం గాలిలోని ఆక్సిజన్తో ఆక్సీకరణం చెంది కార్బన్ డయాక్సైడ్గా విడుదల చేస్తుంది. కానీ ఈ కార్బన్ డయాక్సైడ్కు ఆక్సిజన్ను బంధించడం ద్వారా వాతావరణాన్ని వేడి చేస్తుంది. దీని కారణంగా హరిత గృహ ప్రభావం ఏర్పడుతుంది. కాబట్టి జీరో టిల్లేజ్ వ్యవసాయం మరియు కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాల తగ్గింపు దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. మట్టిలో కార్బన్ స్థిరీకరణ కోసం జీరో టిల్లేజ్ వ్యవసాయం అవసరం. జీరో టిల్లేజ్ పద్ధతిలో కార్బన్ మట్టిలో అలాగే ఉంటుంది. ఇది ఇతర పోషకాలను మొక్కలకు అందేలా చేస్తుంది. కాబట్టి ఇది మొక్కలకు ప్రయోజనాత్మకంగా ఉంటుంది. నేల పరిరక్షణ మరియు దాని ఉత్పాదన సామర్థ్యం పరిరక్షణ రెండు జీరో టిల్లేజ్ వ్యవసాయం చేయడం ద్వారా ప్రోత్సహించబడతాయి. నేలను దున్నడం అనేది భూమి యొక్క వృక్షజాలం మరియు జంతుజాలం యొక్క సున్నితమైన సముత్పత్తులతో జోక్యం చేసుకుంటుంది. ఇది నేలలో సూక్ష్మజీవుల సమూహంపై ప్రభావం చూపుతుంది. ఇది పరిపక్వ తెగులను మరియు వాటి కోశస్థ దశలను యాంత్రికంగా నియంత్రించడంతో సహాయపడుతుంది. అయినప్పటికీ ఇది ప్రయోజనకరమైన సూక్ష్మజీవులను నాశనం చేస్తుంది. పచ్చి రొట్టె ఎరువుల పంట. పచ్చి రొట్టె పైర్లతో రైతులకు చాలా లాభాలున్నాయి. భూమిలో భౌతిక, రసాయనిక, జీవ లక్షణాలు వృద్ధి చెందుతాయి. తక్కువ ఖర్చుతో నేలకు సేంద్రియ పదార్థాన్ని ఎక్కువ మోతాదులో అందించే వీలు కలుగుతుంది. నేలలో నీటిని, పోషకాలను నిలుపు చేసుకునే శక్తివంతమై పెరుగుతుంది. నేలను గుల్లబార్చి గాలి ప్రసరణ పెరగడంతో పాటు మురుగునీటి వ్యవస్థ మెరుగుపడుతుంది. సేంద్రియ పదార్థాలను నేలకు అందడం వలన నేలలో సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి. అనేక జీవరసాయన చర్యలు జరిగి లభ్యం దాని స్థితిలో ఉన్న పోషక మొక్కలను అందుబాటులోకి వస్తాయి. పంటలకు సిఫారసు చేసిన నత్రజనిని ఇరవై ఐదు శాతం వరకు తగ్గించి వాడుకోవచ్చు. పప్పుజాతి పంటలను ఎంపిక చేసుకుంటే వేరుబుడిపెలు ద్వారా గాలిలో నత్రజని స్థిరీకరిస్తాయి. ఉదాహరణకు జీలుగలో మనం విత్తన మోతాదు ఎకరాకు పన్నెండు నుండి పదిహేను కిలోలు వేస్తే అందులో పచ్చిరొట్ట ఎరువులు ఎనిమిది నుంచి పది టన్నులలో లభ్యమవుతుంది. అలాగే జనుములో పన్నెండు నుంచి పదిహేను కిలోల విత్తన మోతాదు మనం ఎకరానికి చల్లితే దానిలో నాలుగు నుండి ఎనిమిది టన్నుల పచ్చిరొట్ట ఎరువు లభ్యమవుతుంది. పచ్చిరొట్టె నేలలో దున్నేటప్పుడు తగిన మెలకువలు తీసుకోవాలి. పచ్చిరొట్టె పైరు కాలం అరవై నుండి డెబ్బై రోజులు ఉంటుంది. కాబట్టి రైతులు తమ అందుబాటులో ఉన్న వనరులను బట్టి, పంట సరళిని బట్టి ప్రధాన పంట వేయడానికి కనీసం అరవై రోజుల వ్యవధిలో ఉన్నప్పుడు పచ్చిరొట్టె పైర్లను సాగు చేసుకోవాలి. అరవై రోజుల వ్యవధిలో ఉన్నప్పుడు కనీసం నలభై నుండి యాభై రోజులు పూత దశలో పచ్చిరొట్టె పైర్లు భూమిలో కలియదున్నాలి. పది నుండి పదిహేను రోజుల పాటు కుళ్ళి సేంద్రియ పదార్థంగా మారి పోషకాలు తరువాత పంటకు అందుబాటులోకి వస్తాయి. ఎరువులను పూత దశలో సరైన సమయంలో కలియదున్నేటప్పుడు త్వరగా కుళ్ళి భాస్వరం పెరుగుతుంది. తద్వారా తగిన పంటలను రసాయనిక వాడకాన్ని ఇరవై శాతం వరకు తగ్గించుకోవడంతో పాటు సుస్థిరమైన దిగుబడులను పొందవచ్చు. ఒక టన్ను పచ్చిరొట్టెలో సుమారు ఏడు కిలోల నత్రజని, ఒక కిలో భాస్వరం, ఐదు నుండి ఆరు కిలోల పొటాష్ ఉంటాయి. జీవన ఎరువులు వాడకం. హరిత విప్లవం ద్వారా ప్రవేశపెట్టిన హైబ్రిడ్ రకాలు రసాయన ఎరువుల వాడకంపై ఎక్కువ ఆధారపడటం వలన మనకు తెలియకుండానే వాతావరణ కాలుష్యం, భూసార నిర్వర్త్య, రైతుల అధిక ఖర్చు, ఎరువుల కొరత, సమస్యాత్మక భూముల సంఖ్య పెరుగుదల వంటి విపత్కరాలు సంభవిస్తున్నాయి. అధిక రసాయన ఎరువులు వాడకం వలన భూమిలోని జీవరాశులలో అతి ముఖ్యమైన సముదాయమైనటువంటి సూక్ష్మజీవులు సంఖ్య తగ్గటం, అవి జరిపే రసాయన చర్యలపై మార్పు రావడం వంటి ప్రక్రియ జరిగి భూమికి ఉన్న సహజ గుణ క్షీణించి భూమి ఆరోగ్యం పరిస్థితి దెబ్బతింటుంది. ఈ నేపథ్యంలో మన వ్యవసాయ రంగంలోకి సమన్వయ సమగ్ర భూసార సంరక్షణ మరియు సమగ్ర పోషక యాజమాన్యం వంటి పద్ధతులు పాటించాల్సి వస్తుంది. వీటిలో భాగంగానే సేంద్రియ ఎరువుల వాడకంతో పాటు తక్కువ ఖర్చుతో కూడిన జీవన ఎరువుల వాడకం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. మొక్కలకు పోషక పదార్థములను, మొక్కల పెరుగుదలకు ఉపయోగపడే హార్మోన్లను సమకూర్చే సూక్ష్మజీవుల సముదాయాలను జీవన ఎరువులు అంటారు. వ్యవసాయంలో సూక్ష్మజీవుల పాత్ర చాలా గొప్పది. ఈ సూక్ష్మజీవులు పంటలకు కావాల్సిన పోషక పదార్థాలను ప్రకృతిలోని సహజ సిద్ధమైన వనరుల నుండి అందించే గుణమును కలిగి ఉంటాయి. జీవన ఎరువులు లేదా మైక్రో బ్యాక్టీరియా ఇనాక్యులెంట్ అనేవి పొడి రూపంలో లేదా ద్రవ రూపంలో ఉన్న ముఖ్యమైన ఉపయోగకరమైన సూక్ష్మజీవులను కలిగి ఉండి విత్తనానికి కలిపే లేదా నేలలో వేసే ఎరువులను జీవన ఎరువులు భూమిలో వేసినప్పుడు వాటిలో ఉండే సూక్ష్మజీవులు మొక్క వేరు బుడిపెలలోకి లేదా వేరు మండలంలోకి ప్రవేశించి మొక్కలు చురుకుగా పెరగడానికి అవసరమైన వివిధ పోషకములతో పాటు అనవసరమైన హార్మోన్లు, విటమిన్లు అందిస్తాయి. జీవన ఎరువులు ఎక్కువగా మొక్కలకు కావాల్సిన నత్రజనిని స్థాపన మరియు భాస్వరం నిల్వను కలిగించుట ద్వారా మొక్కలకు పోషకాలు అందించడంలో దోహదపడతాయి. ఈ సూక్ష్మజీవులు సహజంగానే భూమిలో ఉంటాయి. కానీ వీటి సంఖ్య త్వరితంగా తగ్గుతూ ఉంటుంది. పంటల దిగుబడిని పెంచడానికి వేరు మండలంలో ఉండే సూక్ష్మజీవులు సంగ్రహించి కృత్రిమంగా పెంచి ఎక్కువ సంఖ్యలోకి తెచ్చి సరైన ఘన పదార్థాలతో కలిపి మరలా భూమిలో వేయవచ్చు. వీటికి జీవన ఎరువులు అంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో రసాయన ఎరువుల ధరలు అధికంగా ఉన్నందున, చాలినంత సేంద్రియ ఎరువులు లభ్యం కానందున జీవన ఎరువుల ప్రాధాన్యత రోజురోజుకు పెరుగుతుంది. సమగ్ర ఎరువుల వాడకంలో ఇది ఒక భాగమైన నేల ఆరోగ్యం, ఉత్పాదకతతో కాపాడడంలో, దిగుబడుల నాణ్యత పెంచడంలోనూ ప్రముఖ పాత్ర వహిస్తుంది. జీవన ఎరువులను వాటి క్రియాశీలతను బట్టి, వాడే విధానాన్ని బట్టి వివిధ రకాలుగా విభజించారు. నత్రజని స్థిరీకరించే జీవన ఎరువులు ఉదాహరణకు రైజోబియం, అజిటోబాక్టీరియా, అజోస్పైరిల్లం. భాస్వరం కరిగించి మొక్కలకు అందించే సూక్ష్మజీవులు ఉదాహరణకు సూడోమోనాస్, బాసిల్లస్. పొటాషియంను మొక్కలకు అందించే Bacillus, Acidobacillus fecundidans, Paenibacillus S P P, Bacillus muri, Bacillus circulans. జింకును కరిగించే సూక్ష్మజీవులు ఉదాహరణకు సూడోమోనాస్ ఎరుగినోసా, సూడోమోనాస్ ఫ్లోరోసెన్స్.
సేంద్రియ పదార్థాలను విచ్ఛిన్నం చేసే సూక్ష్మజీవులు వేరు మండలంలో ఉండి మొక్క పెరుగుదలకు దోహదపడే చేసే వేరు బ్యాక్టీరియా. జీవన ఎరువులను వాడుకునే పద్ధతి. ముఖ్యంగా జీవన ఎరువులను నాలుగు పద్ధతులలో వాడుకోవచ్చు. మొదటిది విత్తన శుద్ధి ద్వారా, రెండవది నారును ముంచే పద్ధతి, మూడవది నేల ద్వారా లేదా భూమిలో చల్లడం, నాలుగవది డ్రిప్ పద్ధతి. బయోచార్ ప్రకృతి నుంచి లభించే వ్యవసాయ వ్యర్థాలను సేంద్రియ పద్ధతుల్లో పోషకాలు అందించేలా మార్చుకోవచ్చు. నేలలో ఉండే సూక్ష్మ స్థూల పోషకాలను మొక్కలకు సరిపడా చేయడంతో నేలలో అవసరమైన మేలు చేసే సూక్ష్మజీవులు పెంపుదలలో వేస్ట్ టు వెల్త్లో భాగంగా మనం బయోచార్ను ఉపయోగించి నేలను సంరక్షించుకోవచ్చు. బయోచార్ అనేది అనేక వ్యవసాయ ప్రక్రియలలో ఉపయోగించి బొగ్గు వంటి పదార్థం, దానిని వ్యవసాయ వ్యర్థాల నుంచి బొగ్గును తయారు చేసుకొని తిరిగి మళ్ళా పొలంలో వెదజల్లుకోవాలి. తక్కువ ఖర్చుతో భూసారంని పెంచుకోవడానికి ఇదొక మార్గం. బయోచార్ను పంట భూములకు అందించడం వల్ల ఎక్కువ పోషకాలు మట్టిలోనే ఉండి భూగర్భ జలాల కాలుష్యాన్ని తగ్గిస్తుంది. అధిక కార్బన్ కలిగి ఉన్న ఘన పదార్థాలను ఉపయోగించి తయారు చేసుకోవచ్చును. బయోచార్ ఉత్తమ బల్కింగ్ ఏజెంట్గా ఉపయోగపడుతుంది. ఇది పశువులలో ఎరువులలో ఉండే నైట్రేట్ ఆక్సైడ్ పదార్థాలను తగ్గించడంలో సహాయపడుతుంది. బయోచార్ను వాణిజ్యపరంగా ఆధునిక పద్ధతుల ద్వారా తయారు చేస్తారు. బయోచార్ను నీడ కలిగిన ప్రదేశాలలో మాత్రమే నిల్వ చేసుకోవాలి. పొలంలో తేమ ఉన్నప్పుడు మాత్రమే పంటకు అందించాలి. బయోచార్ను మన దేశంలో కొన్ని ప్రైవేట్ కంపెనీలు తయారు చేస్తున్నాయి. బయోడార్తో పాటు కొన్ని రకాల ఉత్పత్తులు అయిన వర్మి కాంపోస్ట్ ఎరువులను వంటివి తయారు చేస్తున్నారు. వీటి ధర ఎక్కువగా ఉండడం వల్ల పంటల ఉత్పత్తి ఖర్చు కూడా పెరుగుతుంది. అందువల్ల రైతులు తమ పొలంలో వ్యర్థాలను బయోచార్గా తయారు చేసుకోవాలి. దీనిని ఒక కిలో నుండి రెండు కిలోల వరకు పండ్ల మొక్కలకు అందించవచ్చు. రెండు నుంచి నాలుగు టన్నుల బయోచార్ ఎరువును ఒక ఎకరాకు అందించవచ్చు. రైతులు ఈ విధంగా వివిధ పద్ధతులను వేలవించి సమగ్ర నేలల యాజమాన్యం చేపట్టినట్లయితే సుస్థిరమైన దిగుబడులతో పాటు నేల క్షీణతను కూడా అరికట్టి సారవంతమైన భూములను భావితరాలకు అందించవచ్చును. ధన్యవాదములు.
ఇంతవరకు మీరు సుస్థిర దిగుబడుల కోసం నేలల యాజమాన్యం గురించి కమ్మర్పల్లి మండలం వ్యవసాయ విస్తరణ అధికారి సాయిరాంరాజు గారు తెలియజేసిన వివరాలు విన్నారు.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.